7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మహాధర్నాకి బహుజనులంతా ఇంత పెద్ద ఎత్తున తరలి రావడం నిజంగా మాకందరకు ఎంతో గర్వంగా గర్వపడుతుండాం. మరి ఒక్క శ్రీరాములు గారి నాయకత్వంలోనే ఇంతమంది వస్తున్నారంటే మరి బహుజనులంతా ఏకమై మరి అదేవిధంగా అందరూ పనిచేయగలిగితే వేలాది మంది నుంచి లక్షలాది మంది ఈ జిల్లాలో ప్రజలు తరలి రావడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మేము తెలియజేస్తూ, మరి బహుజనులందరినీ ఏకం చేయడానికి ఈ బీసీ సమన్వయ కమిటీ ఒక ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్రంలోనూ. దాంట్లో అధికార ప్రతినిధిగా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా మేము పనిచేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో బహుజనులందరినీ ఏకం చేసి మరి బహుజన సమాజ పార్టీ నాయకత్వాన్ని కూడా ముందుకు తీసుకొని వెళుతూ, మరి ఇక్కడ మాకు రెండే రెండు ఛాలెంజ్లు, ఇక్కడ రెండు కులాలతో తప్ప మిగతా వాళ్ళతో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మన రెండు కులాల్లో కూడా కేవలం రెండు కుటుంబాలే తప్ప మిగతా వాళ్ళతో మాకు ఎటువంటి సమస్య లేదు. ఆ రెండు కుటుంబాలే ఈరోజు రాజకీయంగా నాలుగు పార్టీలను మేనేజ్ చేస్తున్నాయి. మరి ఆ నాలుగు రాజకీయ పార్టీలు మేనేజ్ చేస్తున్నాయంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికే ఒకరేమో షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, మరి ఒకరేమో బీజేపీకి పురంధేశ్వరి గారు, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి, ఇవి రెండు కుటుంబాలే ఈ రాష్ట్రంలో సంపద అంతా కొల్లగొడుతున్నాయి. మరి ఆ సంపద అంతా కొల్లగొట్టి వాళ్ళు కుబేర్లుగా మారిపోయి పాలేగాళ్ళ రాజ్యం తీసుకురావడానికి వాళ్ళు ఒక కంకణం కట్టుకున్నారు. కాబట్టి అందుకు వ్యతిరేకంగా బీసీ సమన్వయ కమిటీ ఒక ఉద్యమాన్ని తీసుకొస్తూ మరి మా వెనక బహుజన సమాజ్ పార్టీ ఉందని చెప్పి ఒక హెచ్చరిక చేస్తూ, మీలో మార్పు రావాలి, లేదంటే మీకు రాజకీయంగా కనుమరుగు చేసేంత వరకు ఈ బహుజనులంతా ఏకమవుతారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నారాయణ బోయ, నేను బీసీ సమన్వయ కమిటీ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు ఇక్కడ ఎంతో పెద్ద ఎత్తున బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వివిధ జిల్లాల నుంచి కాకుండా రాయలసీమ జిల్లాల నుంచి మొత్తం 16 జిల్లాల నుంచి కూడా బీసీ సమన్వయ కమిటీకి సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా, కన్వీనర్లు, చైర్మన్లందరూ కూడా ఇక్కడ పాల్గొని ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో చాలా చక్కగా బీసీల యొక్క హక్కులు, బీసీలకు రావాల్సినటువంటి వాటా, వీటన్నిటిపైన కూడా చాలా చక్కగా వివరించారు. రాబోయే రోజుల్లో బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టి దేశవ్యాప్తంగా సమగ్ర కులాల జనాభా లెక్కలు తేలేంత వరకు ఉద్యమాలను ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
Okay, thank you.
జేబీఎం ఈరోజు అనంతపురంలో బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కులగణన జరగాలనేటువంటి డిమాండ్ మీద మహాధర్నాలో మేమంతా పాల్గొన్నాం. మరి నేను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతి నా పేరు. అలాగనే మా రాష్ట్ర కోఆర్డినేటర్ పూర్ణచంద్ర గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం బీసీ కులగణన వెంటనే చేపట్టాలని, కులగణన చేపట్టిన వెంటనే మరి కుల జనాభా ప్రకారం ఎంతైతే బీసీ కులాలు ఉన్నాయో ఆ జనాభా ప్రకారం రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాలని, అలాగనే ఈ రాష్ట్రంలో కూడా ఏదైతే ఉద్యోగాల్లో కూడా బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళకి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా సెంట్రల్ ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో, మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీసీ కులగణనకి వ్యతిరేకంగా ఉన్నట్టుగా మనకి ఈ రోజున ఆమోదం లేదు ఆ పార్టీ బీజేపీ పార్టీ నుంచి. కాబట్టి సెంట్రల్ పార్టీ, సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజున చంద్రబాబు నాయుడు యొక్క మద్దతు నడుస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా బీసీల పార్టీ తెలుగుదేశం అని చెప్పి చెప్తున్నారు కాబట్టి మీరు సెంట్రల్ పార్టీని కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మీరు ఒప్పించి ఈ బీసీ కులగణన అనేటువంటిది అవసరం కాబట్టి ఈ రోజున బీసీల డిమాండ్ ప్రకారం కుల జనగణన అనేటువంటిది ఈ జనాభా లెక్కలతో పాటుగా జరిపించాలని చెప్పేసి దానికోసం సెంట్రల్ పార్టీలో సెంట్రల్ గవర్నమెంట్కి మీరు ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని మోడీజీ ఒప్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.